హాయ్ అండి. ఈ వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు 'పోకిరి' మూవీలో ఒక డైలాగ్ ఉంటుంది. ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం ఉప్మా తిని బతికేస్తున్నారా అని. అనుకోకుండా మా ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా కూడా బాటా చెప్పులే వాడుతున్నాము. రీసెంట్‌గా మా మదర్ హైదరాబాద్ వచ్చారనమాట. 1 ఇయర్ బ్యాక్ నేను బాటాలో యూజ్ చేసిన చెప్పులు మా మదర్‌కి బాగా నచ్చాయి. సో, అవి తీసుకుందామని నేను మా హస్బెండ్ వచ్చామనమాట. ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, బాటాలో చెప్పులు చాలా క్వాలిటీ ఉంటాయి. అండ్ ప్రైసింగ్ కూడా చాలా రీజనబుల్‌గా అనిపిస్తుంది. బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా ఉంటాయి. 599, 499 ఇలా కూడా ఉంటాయన్నమాట. సో, అంత ప్రైసింగ్‌కి బాటా చెప్పులు మంచి క్వాలిటీవి రావడం అనేది నాకు చాలా రీజనబుల్ అనిపిస్తుంది. సో, నేను ఇక్కడ చూపిస్తున్నవి ఆల్రెడీ తీసుకున్నాననమాట. సో, ఇవన్నీ బాటాలో తీసుకున్నవే. మా మదర్‌కి తీసుకున్నవి మాత్రం 1200 పడినాయన్నమాట. సో, అవి కొంచెం స్మూత్‌గా ఉంటాయి అండ్ రఫ్ అండ్ టఫ్‌గా యూజ్ చేసుకోవచ్చు. ఇది పెయిడ్ ప్రమోషన్ కాదండి. ఎవరికైనా ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది అని వీడియో చేస్తున్నాను. ఇక్కడ ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే 10 రూపీస్ పెట్టి కవర్ కొనాల్సిన అవసరం లేదండి. ఇలానే ప్యాక్ చేసి ఇస్తారు. అంతే ఈ video. Thank you so much for watching. See you in the next video.